మందస్మిత ముఖాంబోజం సుందర లావణ్య రూపం కమల కారుణ్యనేత్రం కమనీయ కటివరద స్వరూపం సురేంద్రపుర నివాసం శ్రీవరద వెంకటేశ్వరమాశ్రయేహం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని మహోత్సవాలలో సురేంద్రపుర నివాసుడైనటువంటి శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు అద్భుతమైన గజేంద్ర వరదుడిగా దర్శనమిస్తూ ఉన్నాడు. భాగవతంలో ఉన్న ప్రతి అంశము ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణి ఉద్ధరిస్తూనే ఉంటుంది. అసలు మనిషిని పాడు చేసేది అహంకారం. నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నాకు ఇంత ఆస్తి ఉంది, ఇంతమంది బంధువులతో పరివారంతో ఉంటాను అని అహంకరిస్తూ భగవన్నామం చెప్పకుండా జీవిస్తూ ఉంటాడు. అహంకారంలో అతిపెద్ద అహంకారం ఏంటి అంటే, నేను పరమభక్తుణ్ణి, నాకు ఇన్ని శ్లోకాలు వచ్చు, నేను ఇంత అందంగా భజన చేస్తాను అన్న అహంకారం అతిపెద్ద ప్రమాదకరమైన అహంకారం. అసలు భక్తుడికి ఇలాంటి అహంకారం ఉండనే ఉండకూడదు. అలా ఉన్నవాడికి ఒక్కనాటికి భగవంతుడి యొక్క దర్శనం కలగదు. ఇలాంటి అహంకారంతోనే ఇంద్రద్యుమ్నుడు అనే రాజు జీవిస్తూ ఉండేవాడు. తన గురువు అగస్త్య మహర్షి యొక్క అనుగ్రహముతో విష్ణుభక్తుడు అయ్యాడు. కానీ గురువు అగస్త్య మహర్షి వచ్చినప్పుడు ఈ గురువు వల్లనే నాకు ఇంతటి విష్ణుభక్తి కలిగింది అని గురువును పూజించకుండా అమర్యాద చేశాడు. తన శిష్యుడికి అహంకారం కలిగింది అని అగస్త్య మహర్షి శపించాడు, నీవు ఏనుగుగా జన్మించు అని. ఎందుకని? అహంకారంతో ఉంటే శ్రీ మహావిష్ణువు దర్శనం కలగదు అని ఇంద్రద్యుమ్నుణ్ణి శపించాడు. నీవు ఏనుగుగా జన్మించు, నువ్వు చేసిన అపచారం పోతుంది, శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం దొరుకుతుంది అని. అదేవిధంగా ఒక భక్తుడి పట్ల అపచారం చేసిన ఊహు అనే గంధర్వుణ్ణి ఒక సాధువు శపించాడు. నువ్వు ముసలిగా జన్మించు, శ్రీ మహావిష్ణువు యొక్క చక్రంతో నీకు శాప విమోచనం కలుగుతుంది అని. ఈ ఏనుగును ఈ మొసలిని శ్రీ మహావిష్ణువు అనుగ్రహించినటువంటి అద్భుతమైన లీలే ఈ Gajendra Moksham. గజేంద్రుని మోక్షం అంటే ఇది ఏనుగు కథ కాదు, మన అందరి కథ. గజను తిప్పిస్తే జగ, జగ అంటే జగత్తు. ఈ జగత్తు ఎలా నడుస్తుంది? జననం మరణంతో నడుస్తూ ఉంటుంది. ఇలా పుడుతూ మరణిస్తూ ఉంటాం. కానీ భగవంతుడి యొక్క స్మరణతో భగవంతుణ్ణి పొందాలన్న ఆలోచన మాత్రం ఉండదు. కానీ గజేంద్రుడికి ఆ ఆలోచన కలిగింది. అది ఎలా కలిగింది అంటే, పది లక్షల భార్యలతో గజేంద్రుడు ఆ అడవిలో తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడే చెప్పాను ఇది మన కథ అని. ఇందులో ప్రతి అంశము కూడా మనకు వర్తిస్తుంది. మరి నాకు ఎక్కడండి పది లక్షల మంది భార్యలు అంటే, ఇంతకు ముందు ఎన్ని కోట్ల జన్మలెత్తానో అన్ని కోట్ల జన్మల్లో నాకంటూ ఒక భార్య ఉంటుంది కదా.
కుక్కగా పుట్టాను, అప్పుడు నాకొక కుక్క భార్య. పిల్లిగా పుట్టాను, పిల్లి నా భార్య. అలా ఆ ఏనుగుకు పది లక్షల మంది భార్యలతో సంసారం అనే అడవిలో ఆనందంగా తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ తిరుగుతూ గజరాజుకు దాహం వేసింది. అక్కడ ఒక కొలను ఉంది, అందమైన తామరలతో నిండిన కొలను. అందులో నీరు తాగడానికి వెళ్ళాడు. ఆ గజరాజు నీరు తాగడానికి వెళ్ళి నీరు తాగడానికి వెళ్ళినప్పుడు నీరు మాత్రమే తాగాలి. కానీ నీరు తాగి నా అంతవాణ్ణి నేను, నాకు ఇంతమంది పరివారం అని ఆ కొలనులో దిగి కొలనంతా కూడా చిందరబందరగా ఆడుకుంటూ కలుషితం చేస్తున్నాడు. అరే, నా అంతవాణ్ణి నేను, నన్ను ఎదిరించే మొనగాడే లేడు అని అధర్మంతో విచ్చలవిడిగా ప్రవర్తించే వాడికి కాలం దాగి ఉండి వాణ్ణి వృద్ధాప్యం అనే దెబ్బ ఒకటి కొడుతుంది. అలా చిందరబందరగా చేస్తున్న ఏనుగును గమనిస్తున్న మొసలి ఆ నీటిలో నుంచి ఏనుగు యొక్క కాలును పట్టేసింది. ఒంట్లో వ్యాధి వచ్చేస్తుంది. వ్యాధి వస్తే మొదట నడవలేము, అవి కాళ్ళునే పట్టుకుంటుంది. అలా మొసలి ఏనుగు యొక్క కాలును పట్టుకుంది. మొసలి వదిలితే వెళ్ళిపోదాం అని ఏనుగు చూస్తూ ఉంది. వ్యాధి మనల్ని వదిలితే చాలు అని వ్యాధి తగ్గడానికి మాత్రలు మింగేస్తూ ఉంటాం. అలా ఆ ఏనుగు ఆ మొసలి వదలదు. అలా వదలకుండా ఆ ఏనుగును చంపను చంపదు, వదలను వదలదు. అలా వంద సంవత్సరాలుగా బాధపడుతూ పోరాడుతూ ఉంది ఆ ఏనుగు. ఒంట్లో ఓపిక అంతా అయిపోయింది. నా వాళ్ళు నా వాళ్ళు నా పరివారం అన్నవారు అందరూ కూడా ప్రయత్నించి ప్రయత్నించి చివరకు వదిలేసి వెళ్ళిపోయారు. ఎవరిని చూసి అహంకారం పొందానో వారే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని బాధపడుతూ ఆ ఏనుగుకి ఒక విషయం గుర్తుకొచ్చింది. ఎలా గుర్తుకొచ్చింది అంటే పూర్వజన్మ పుణ్యం. పూర్వజన్మ పుణ్యం ఏంటి? పూర్వజన్మలో శ్రీ మహావిష్ణువును అపారంగా ఆరాధించింది, పూజ చేసింది. కాబట్టి ఇంద్రద్యుమ్నుడిగా శ్రీ మహావిష్ణువుకు పూజ చేసిన ఆ పుణ్య బలం వలన ఆ ఏనుగుకు నన్ను రక్షించేవాడు ఒక్కడే. అలా అందరికీ భగవంతుడు గుర్తొస్తాడా అంటే గుర్తురాడు. భక్తి ఎవరు చేస్తాడో, సాధన ఎవరు చేస్తాడో, భగవన్నామము ఎప్పుడూ నిరంతరము ఎవరు స్మరిస్తూ ఉంటారో అంత్యకాలంలో వారికి భగవంతుడు గుర్తుకొస్తాడు. ఒకవేళ అంత్యకాలంలో భగవంతుణ్ణి మనం మరిచిపోయినా కూడా ఓపిక ఉన్నప్పుడు వీడు నా నామాన్ని చెప్పాడు, ఇప్పుడు చెప్పలేకపోతున్నాడు అని భగవంతుడే నామాన్ని గుర్తు చేసి మరీ భగవంతుడు తనలో కలుపుకుంటాడు. అలా తాను చేసిన పూజ వల్ల ఆ ఏనుగుకు భగవంతుడు గుర్తుకొచ్చాడు. గుర్తుకు వచ్చి ఇలా అంటున్నాడు, ఓం నమో భగవతే తస్మై యతయేత్ చిదాత్మకం పురుషాయ ఆది బీజాయ పరేశాయ అభిధీమహి అన్నాడు. ఓ ఆదిమూలమే అంటూ ఓ ఆది బీజాయ పరేశాయ అభిధీమహి, ఈ చరాచర జగత్తుకు అంతటికీ కూడా ఆదిమూలమైనటువంటి ఓ శ్రీమన్నారాయణ నన్ను కాపాడు తండ్రి అని ఆ ఏనుగు పిలవగానే వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సిరికింజప్పడు శంఖచక్రయుగముం చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడబ్రకపతిన్మన్నింపడు ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొక్కడు వివాద ప్రోర్తిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై అని శ్రీ మహావిష్ణువు పరుగు పరుగున వచ్చాడు. అసలు గరుత్మంతుడి యొక్క వేగం చాలలేదు అని భగవంతుడే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఆ నీటిలోకి దూకి చక్రాన్ని ప్రయోగించి మకరాన్ని సంహరించి గజేంద్రుణ్ణి రక్షించాడు. స్వామిని చూడగానే వెంటనే గజేంద్రుడు ఆహా స్వామి వచ్చేశాడు, నన్ను రక్షించాడు అని నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు అని ఓం నమో నారాయణ అఖిల గురో నమస్తే నమస్తే నారాయణ అఖిల గురో అని ఆ నీటిపైన తేలుతున్న తామరను శ్రీ మహావిష్ణువుకు సమర్పించాడు. భగవంతుడికి పుష్పం సమర్పించేటప్పుడు ఆ ముచ్చికను తీసేసి సమర్పించాలి. కానీ గజేంద్రుడికి అంత ఓపిక లేదు, అంత శక్తి లేదు. తామర తూడుతో సహా పద్మాన్ని స్వామికి ఇవ్వగానే స్వామివారు తీసి చేతిలో ధరించాడు. ఇప్పటికీ గురువాయూర్లో ఆనాడు గజేంద్రుడు ఇచ్చిన తూడుతో ఉన్న పద్మాన్ని కృష్ణుడు ధరించి మనకు దర్శనమిస్తూ ఉంటాడు. అంతటి భక్తపరాయణుడు ఆర్తితో పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చే ఏకైక దైవం సురేంద్రనగరం శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు. అటువంటి స్వామివారు గజేంద్రవరదుడిగా దర్శనమిస్తూ ఉన్నాడు చూడండి. అటువంటి గజేంద్రవరదుని యొక్క అనుగ్రహం మనందరిపైన సదా ఉండాలని కోరుకుంటూ రేపు చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క అలంకరణలో మళ్ళీ కలుసుకుందాం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.